కనుక్కుంటే వెళ్ళిపోతే మన
తీయాలి బాగా అరిచారు.
కోటేశ్వరరావు ఒకసారి రావా, దాన్ని ఫేమస్ చేస్తాం. నేను ఎక్కడికో తీసుకెళ్తాం. ఇట్లా ఊరిలో బండి అది ఆయన వేస్తే వేసుకో, నిజంగా నెట్లో పెట్టాను మంచిగా వేసుకో.
ఊరికే వాసు రెండు మాటలు చెప్పమన్నాడు. చెప్పండి, అసలు ఏంటి కార్యక్రమం, ఏంటి, ఎంతమందికి వంట చేస్తున్నారు,
ఇది రావణ వారి సంతర్పణ అండి. ఇది ఇరవై ఏళ్ళ మందికి సంతర్పణ ఇది. అది
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు వంటలు?
నేను ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. నేను ఇందుపల్లి మాది.
ఊరు ఇందుపల్లి వంటలు.
ఇందుపల్లి. నా పేరు కోటేశ్వరరావు. అది
ఎన్ని ఏమేం చేస్తున్నారు భోజనాలకి?
చక్కెర చక్కెర పొంగలి, అరటికాయ బజ్జీ, పులిహార, పప్పు, ఆకుకూర, సొరకాయను ములక్కాయ కర్రీ ఒకటి, తర్వాత వచ్చేసి వంకాయ బఠానీ కర్రీ ఒకటి, మామిడికాయ ముక్క చట్నీ, బీరకాయను ఉల్లిపాయ చట్నీ, సాంబారు, అప్పడము, మజ్జిగి, పేరు వైట్ రైసు, నెయ్యి, మొత్తం పదిహేను ఐటమ్స్ ఉన్నాయి.
అబ్బో చాలా ఉన్నాయి. అందరికీ ఎస్టిమేషన్ సరిపడా చేస్తారా?
పదిహేను ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
పదిహేను ఐటమ్స్ మొత్తం అందరికీ సరిపడా సాయంత్రం వరకు సాయంత్రం వరకు అందించేస్తారా?
అందరికీ సరిపడా ఉన్నాయి. ఉంటాయి.
సాయంత్రం వరకు భోజనం పెట్టేస్తారు.
వచ్చిన వాళ్ళందరికి లేదనకుండా భోజనం ఉంటుంది. అది
ఇంకా మీ గురించి చెప్పండి. ఇందుపల్లి వంట అంటే బాగా వంటలకు ప్రసిద్ధి కదా.
మరి వంటలకు ప్రసిద్ధి ఎట్టైనా మరి ఇందుపల్లి వారంటే మరి అది.
చెప్పారు చెప్పారు చెప్పారండి. వెళ్ళిపోయింది ఫోన్, మార్కెట్కి వెళ్ళిపోయింది.
ఆల్రెడీ వేసుకో, ఉల్లిపాయ వేసుకో, వచ్చేస్తుంది. ఉల్లిపాయ ఎన్ని అయ్యేటప్పటికి వచ్చేస్తే వేసుకో నువ్వు.
ఏంటది, బెండకాయలు వేపిస్తున్నారా? ఓకే. టమాటా బాతుకా? వాటర్.
సాంబా టమాటా బట్టి సాంబా
సరే అడిగేలా.
ఇదేంటి స్వామి?
ఇది పకోడీ అండి, బెండకాయ ఫ్రైలోకి ఇది.
ఓకే.
అది అదా నలభై గంటలు కావాలి. ఎన్ని తెచ్చారు తెలవదు. అవి కొద్దిగా వేస్ట్ పోయినాయి, కుళ్ళిపోయినాయి.
అదేనికి?
అటుగా బజ్జీకండి అది.
ఆహా.
చేద్దాం మరి, చేద్దాం మరి.
ఏంటమ్మా ఖాళీగా ఉండారు? అయిపోయినాయి కటింగ్లు. అరటికాయలా? అరటికాయ బజ్జీకాయ అవి అందరికి.
కలిపేసుకున్నారా?
దేనికి రైస్ ఇవి?
వైట్ రైస్ అండి.
అదే వైట్ రైస్కేనా?
వైట్ రైస్ పులిహోర అయిపోయింది.
పులిహోర అయిపోయిందా?
అయిపోయిందండి.
ఎంత ఎంత చేశారు పులిహోర ఎస్టిమేషన్ మామూలుగా?
నాలుగు క్వింటాలండి. నాలుగు క్వింటాలు.
నాలుగు క్వింటాలు పులిహోర.
అవును, పదిహేను క్వింటాల వైట్ రైస్.
ఎంత?
పదిహేను క్వింటాలు వైట్ రైస్.
పదిహేను క్వింటాలు వైట్ రైస్. ఏంటది టమాటా జ్యూస్ వస్తుందా?
టమాటా ముక్కలమ్మా.
ముక్కలైపోతున్నాయా? ఆ సంచి కొంచెం కింద తీసి చూడు, కింద మొక్క ఎలా అవుతుందో చూస్తాను.
ఇదిగోమ్మ, ఇదిగో
ఆహా, ఏ పచ్చడా? ఇదేంటిది?
చట్నీ అమ్మా.
చట్నీ రెడీ అయిపోయింది.
అన్నంలోకి బీరకాయ చట్నీ.
బీరకాయ పచ్చడి. ఏం వండుతున్నారు?
సొరకాయ టమాటా
వంకాయ టమాటా కూర.
టమాటా సొరకాయ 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 ములక్కాయ.
రమేష్, ఇగో పొయ్యి పెట్టేసుకో మయాన, ఇక్కడ పెట్టేసుకో మయాన.
మయానా
ఏంటి ఎక్కడ పొయ్యి పెట్టి వారండి
అలా అలాగే.
చేసేది ఏమైనా దాంట్లో అది ఏడు మావోడేడి
అడుగు కందిపప్పు కందిపప్పు బస్తాల మీద.
ఆ గరిటతో పైకి తీయ ఒకసారి కూర.
అది ఏం అవ్వకుండా మీరు ఏడైతే ఏం కావాలి అది ఏంటారు? సొరకాయ కూర, సొరకాయ ములక్కాయ కూర, ఇది సాంబార్, ఇది అది సాంబార్.
సాంబారు.
అవి రెండు పప్పు, అయ్యి అవి రెండు పప్పు, పెద్ద రెండు పప్పు అవి రెండు.
ఆహా, పెద్ద రెండు పప్పులా?
అది
ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఇద్దరుగా
సాయిరామ క్యాటరింగ్ అండి మాది.
సాయిరామ క్యాటరింగ్ ఇందుపల్లి వాళ్ళు.
ఇందుపల్లి.
ఎక్కడికైనా వస్తారా వంటలు చేయటానికి?
ఎక్కడికైనా వస్తాం, ఎక్కడికైనా.
నీ ఫోన్ నెంబర్ చెప్పే.
Double nine zero eight double two nine double one six.